జై తెలంగాణ, ఈరోజు లండన్లో గాంధీ విగ్రహం దగ్గర దీక్షా దివస్, కేసీఆర్ గారి దీక్షను పురస్కరించుకొని కేసీఆర్ గారి దీక్షా దివస్ని లండన్లో NRI BRS UK ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది.
జై తెలంగాణ.
అదే ఉద్యమ స్ఫూర్తితోటి, అదే కేసీఆర్ గారు చూపిన బాటలో నడుస్తూ నాటి ఉద్యమం నుంచి నేటి ప్రతిపక్ష పాత్ర వరకు కూడా మేము అలాగే అదే స్ఫూర్తితో ముందుకు వెళ్తా ఉన్నాము. మరి మనందరికీ తెలుసు, ప్రతి దేశానికి ప్రతి ప్రాంతానికి అన్నిటికీ కూడా ఒక చరిత్ర అనేది ఒకటి ఉంటుంది. ఖచ్చితంగా ఆ చరిత్రని మనం రాబోయే తరాలకి అందించాల్సిన అవసరం కూడా మన మీదనే ఉంటుంది. కాబట్టి చరిత్ర తెలిస్తేనే మనం భవిష్యత్తుకు ఒక నిర్మాణం చేయగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా మనము ఈ రోజుని పురస్కరించుకొని కేసీఆర్ గారి దీక్ష ఎందుకు చేసిండు, తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చింది అనేది కూడా మనం చర్చలోకి తీసుకురావాలి. ఆ రాష్ట్ర ఉద్యమంలో ఎవరి పాత్ర ఏందనేది గుర్తించి గౌరవించుకునే ఈ దీక్షా దివస్ని ఈరోజు లండన్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి అధ్యక్షుడు నవీన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం, నూతన కార్యవర్గం నూతన ఉత్సాహంతో ఈ కార్యక్రమంతో మొదలు కావడం జరిగింది. రాబోయే రోజులలో కూడా ఒక సమర్థవంతమైన ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష విభాగంగా మేము ప్రజల పక్షాన ఉంటాము. మరి ఈ దీక్షా దివస్ కేసీఆర్ గారు శాంతియుతంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తీరుని ఇది ప్రపంచానికే ఆదర్శంగా మేము భావిస్తా ఉన్నాము. ఇది అంటే గాంధీ గారు ఎలాగైతే ఆనాడు భారత స్వాతంత్ర పోరాటంలో ఒక శాంతి మార్గంలో మనకి ఒక స్వాతంత్రాన్ని తీసుకొచ్చిండ్రో, కేసీఆర్ గారు కూడా అదే స్ఫూర్తితోటి ఒక నెత్తుటి బొట్టు కూడా చిందించకుండా శాంతియుతంగా వినూత్నంగా ఎన్నో నిరసన కార్యక్రమాలు నిర్వహించి యావత్ తెలంగాణ సమాజాన్ని ఒకటి చేసి దేశ రాజకీయ వ్యవస్థను ఒప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన తీరును ఈరోజు మేము గుర్తు చేసుకుంటా ఉన్నాం. రాబోయే తరాలకు కూడా మేము ఇదే తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ కార్యక్రమానికి ఎంతో ఉత్సాహంగా విచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, కేసీఆర్ గారి అభిమానులు కావచ్చు, తెలంగాణ వాదులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇదే స్ఫూర్తితోటి ముందుకు వెళ్ళాలని చెప్పి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలి. మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే మన తెలంగాణ రాష్ట్రం ఎట్లనైతే 10 ఏళ్ళు ఉండేనో మళ్ళీ అట్లనే ఉంటదని చెప్పి ఈరోజు అందరు భావిస్తా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఐక్యంగా ఉండి తెలంగాణ ప్రజలకు అండగా ఉండి, పార్టీకి అండగా ఉండి, కేసీఆర్ గారికి అండగా ఉండాలని చెప్పి నేను భావిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ తెలంగాణ అమర వీరులకి, జోహార్ తెలంగాణ అమర వీరులకి, జై తెలంగాణ.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.